అందరికీ నమస్కారం. Welcome to Timeless Treasure YouTube channel అండి. ఈరోజు నేను మీకు తిలక్ కాయిన్లోని కాపర్ నికల్ వెరైటీలోని ఒక రేర్ వెరైటీ కాయిన్ గురించి చూపిస్తానండి. దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలో కూడా ఇక్కడ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఇప్పుడు మీ స్క్రీన్ మీద చూస్తున్న కాయిన్ తిలక్కి కాపర్ నికల్ కాయిన్ అండి. సరిగ్గా గమనించండి, తిలక్ కీ. తిలక్ కీ అంటే ఈ కార్నర్లో ఏదైతే ఉందో, ఇక్కడ సరిగ్గా గమనించండి, ఇక్కడ తిలక్ బాలగంగాధర్ తిలక్ కీ అని ఉంది. అలా కీ అని కాకుండా తిలక్ జీ, ఇక్కడ చూడండి, తిలక్ జీ, స్క్రీన్ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, తిలక్ జీ కీ అని ఉంది. ఈ కాయిన్లో తిలక్ కీ అని ఉంది, చూసారు కదా. సో అలా తిలక్ జీ అని ఉంటే ఇది రేర్ కాయిన్ అండి. ఎందుకు రేరు అంటే ఇది విత్ డ్రాన్ ఇష్యూ కాయిన్ అండి. ఇది అంటే గవర్నమెంట్ ఇది తప్పుగా ప్రింట్ చేసామని చెప్పి మళ్ళీ వెనక్కి తీస్తున్న కాయిన్ ఇది. సో ఈ కాయిన్ మార్కెట్లో వాల్యూ వాల్యూ కాయిన్ అండి. అంటే దీని approximately current valuation eight thousand నుంచి టెన్ థౌజండ్ దాకా ఈ కాయిన్ వాల్యూ ఉందండి. వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఈ కాయిన్ వెరైటీస్ని బట్టి కాయిన్ రేటు కూడా మారుతుంది. ఆ డీటెయిల్ వెరైటీస్ గురించి మళ్ళీ ఇంకొక వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Please like and subscribe to Timeless Treasure. Thank you.